ఇతను కూర్చున్న కుర్చీ తట్టు కుర్చీ తయారు చేయడం ఎలానో చూడండి. ఇగో ఇలా వస్తుంది తట్టు కుర్చీ. దీన్ని ప్రిపేర్ చేయడం ఎలానో చూద్దాం. చూడండి, ముందుగా మనం ఇలా తట్టు కుర్చీని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ తట్టు కుర్చీకి మనం ఆ డిజైన్ను ప్రిపేర్ చేయాలి. ఇప్పుడు చూసారు కదా తట్టు కుర్చీ ఎలా చేస్తామో చూడండి. ఫస్ట్ ఈ ముక్కలను చేసుకోవాలి. కర్రతోటి చిన్న చిన్న ముక్కలుగా సైజుల్లాగా దీనిలో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఏం చేయాలో చూడండి. ఒక దారం తీసుకొని ఆ దారానికి ఈ ఈ కర్రలను ఒక్కొక్కటి కుచ్చాలి. ఆ కర్రలకు మనం రంధ్రాలు చేసుకోవాలి. సన్నయి కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా వాటిని ఒక నైలాన్ దారంతో ఇలా కుచ్చుకోవాలి. చూడండి తను ఎంత కష్టపడుతున్నాడో. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం కుచ్చుకోవాలి. ఒక కర్రకు నాలుగు రంధ్రాలు చేసుకొని ఫస్ట్ ఒకటి కుచ్చుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకటి కుచ్చుకోవాలి. అలా మొత్తం కుచ్చేసుకోవాలి. అలా గుచ్చుకొని మనం ముందు చూపించిన తట్టు కుర్చీలా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి ఎంత కష్టపడుతున్నాడో. ఇది చూడడం ఈజీ ఈజీ కానీ చేయడం చాలా కష్టం అండి. చూడండి ఎంత బాగా చేస్తున్నాడో. మొత్తం కుచ్చుకోవాలి. ఇలా ఒక్కొక్క దాంట్లో నుంచి తీసుకొని కుచ్చుకోవాలి. లాస్ట్కు చూడండి ఎంత బాగుంటుందో. దీంట్లో కూర్చుంటే చాలా బాగు బాగుంటుందండి. అగో లాస్ట్ మొత్తం కుచ్చేసాడు. అటు నాలుగు రంధ్రాలు అన్నా కదా, అందులో నుంచి ఇందులో నుంచి కుచ్చి ఇలా చేసుకోవాలి. దీన్ని మనం ప్రిపేర్ చేసుకున్న తట్టు కుర్చీకి జాయింట్ చేయాలి. చూడండి దానికి కట్టుకోవాలన్నట్టు. చూడండి ఏం చేస్తాడో. అగో అలా ఒక వెనకాల ఒక కర్రను పెట్టుకొని దానికి కుచ్చుకోవాలి. మంచి అద్భుతమైన తట్టు కుర్చీ తయారవుతుంది. చూడండి బ్యాగ్ కుట్టుకున్న తర్వాత మళ్ళీ ముందు ఫ్రంట్ ముడేసుకోవాలి ఈ దారాన్ని. మంచి నైలాన్ దారం అయితే గట్టిగా ఉంటుందండి. లాస్ట్కి మన తట్టు కుర్చీ ప్రిపేర్ అయిపోయింది.